Prajwal Seeds తరపున ఏమైనా ఫీల్డ్ ఎంటర్ అయ్యారా?
4-5 ఎంటర్ అయినండి.
4-5 బాగానే ఉన్నాయా?
99 కానీ 88 కానీ 77 కానీ అశ్విని ఫీల్డ్ ఇక్కడ పక్కన గ్రామంలో పెడితే వచ్చిన. అట్లాంటి విషయంలో మన కంపెనీ విషయంలో Prajwal Seeds గురించి అసలు ఎటువంటి సందేశం పడాల్సిన పనే లేదు, డౌట్ పడాల్సిన పనే లేదు.
చాలామంది అదే
చాలామంది కూడా అందరూ కూడా నెంబర్ 1 విత్తనం, నెంబర్ 1 కంపెనీ, అసలు అందరూ కూడా హాయిగా కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఓకే.
ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే కొంతమంది తాలు వస్తుంది, కింద తాలు వస్తుంది అది అంటుంటారు కదా.
అది సహజంగా ప్రతి ఒక్క కంపెనీ, వందల కంపెనీలు ఉంటాయి, వందల కంపెనీల్లో ఏ కంపెనీ దానికైనా దానికి గ్యారెంటీ ఇవ్వలేము. తాలుగా అంటే అసలు ఇంకా మన దాంట్లో చాలా తక్కువ, 1% ఉంది. అన్నిటిలో 2%, 20% ఉన్నోళ్ళు ఉన్నారు, 10% ఉంది మంది. ఇంత వైరస్కి ఇంత మోంతా తుఫాను కూడా తట్టుకొని 10% తాలంటే అసలు మెయిన్ వైరస్కి, బొబ్బరికి, విల్ట్కి అన్నిటికీ తట్టుకొని కూడా ఈ రకంగా ఉందంటే 10% తాలుతుందంటే నెంబర్ 1 ఒరిజినల్ విత్తనం ఏంజల్ అనే వెరైటీ. ఈ విత్తనం అసలు ఈ విత్తనం కాదు, ఏంజల్ ప్రతి ఒక్క కంపెనీ ఏదైనా ఏ వెరైటీ అయినా సరే ఏంజల్ వాళ్ళది ధైర్యంగా, Prajwal Seeds కంపెనీ వాళ్ళది ఏ వెరైటీ అయినా సరే ధైర్యంగా కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు.
ప్రజలు ఓకే అమ్మా.
హాయిగా ఎంత శాతగానుడైనా వేసుకోవచ్చు, అంత గ్యారంటీ ఇవ్వగలుగుతా, అంత గ్యారంటీ ఇవ్వగలుగుతాం మేము ఆ విషయంలో.
మీరేం చెప్తారమ్మా? కంపెనీ మంచి కంపెనీ ఇస్తున్నారు. ఓకే అమ్మా, thank you sir. Thank you.
నమస్తే అండి.